పూర్వకాలంలో దంభోద్భవ అనే పేరుగల ఒక శక్తివంతమైన, అహంకారి అయిన అసురుడు ఉండేవాడు. ఇతను మహాతపస్సు చేసి సూర్యదేవుని నుండి ఒక అద్భుతమైన వరాన్ని పొందాడు. ఆ వరం వలన అతని శరీరం చుట్టూ వేయి దివ్యమైన రక్షణ కవచాలు ఏర్పడ్డాయి. ఈ అజేయ కవచాల కారణంగానే అతన్ని సహస్ర కవచుడు అని కూడా పిలిచేవారు. ఈ కవచాల రహస్యం ఏమిటంటే, ఒక్క కవచాన్ని తొలగించాలన్నా దాన్ని తొలగించే వ్యక్తి వెయ్యి సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేసి ఉండాలి. అందుకే దంభోద్భవుడి దుష్టపాలనతో భూమి హాహాకారాలు చేసింది. అప్పుడు లోకాన్ని రక్షించేందుకు విష్ణుమూర్తి మరియు బ్రహ్మదేవుడి అంశలు నరనారాయణులు అనే ఇద్దరు మహర్షులుగా అవతరించారు. వారి వ్యూహం చాలా ప్రత్యేకమైనది. ఒకరు వెయ్యి సంవత్సరాల తపస్సు పూర్తి చేయగా, మరొకరు యుద్ధం చేసి ఆ కవచాన్ని ధ్వంసం చేసేవాడు. దంభోద్భవుడి శక్తి ఆకర్షణ నుండి కాపాడేందుకు నారాయణుడు తన తపశ్శక్తిని నరుడికి అందించేవాడు. ఈ పద్ధతిలో వేల సంవత్సరాల పోరాటం తర్వాత దంభోద్భవుడి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలు ధ్వంసమయ్యాయి. ఇక మిగిలింది ఒకే ఒక్క చివరి కవచం. ఓటమిని అంగీకరించలేని దంభోద్భవుడు నరనారాయణుల నుండి తప్పించుకొని తనకు వరవిచ్చిన సూర్యదేవుణ్ణి ఆశ్రయించాడు. సూర్యదేవుడు ఆశ్రయం కల్పించి ఆఖరి కవచంతో సహా తన పుత్రుడిగా భూమిపై జన్మించే అవకాశం కల్పించారు. ఆ పునర్జన్మలోనే దంభోద్భవుడు తన పూర్వజన్మలోని ఆ చివరి కవచంతో సహా జన్మించాడు. ఆయనే సూర్యపుత్రుడు కర్ణుడు. కర్ణుడి శరీరానికి అతుక్కుని ఉన్న ఆ చివరి కవచమే కవచకుండలాలు. ఇవి అతన్ని అజేయుడిగా ఉంచాయి. కాని పూర్వజన్మ వైరం అతన్ని వదల్లేదు. మహాభారత యుద్ధానికి ముందు దానగుణంతో కర్ణుడు ఇంద్రుడి వంచనకు గురై తన కవచ కుండలాలను దానంగా ఇచ్చి చివరి రక్షణను కూడా కోల్పోయాడు. కురుక్షేత్రంలో అదృష్టం, శాపాలు ఒకేసారి కర్ణుణ్ణి వెంటాడాయి. రథచక్రం బురదలో ఇరుక్కోగా నిస్సహాయ స్థితిలో ఆ వీరుడు చిక్కుకున్నాడు. అప్పుడు రథసారథి రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు, అంటే నారాయణుడి అంశ ఆదేశం మేరకు అర్జునుడు, అంటే నరుడి అంశ, కర్ణుడిపై తన ఆఖరి బాణాన్ని సంధించాడు. ఈ విధంగా వేల సంవత్సరాల క్రితం నరనారాయణులు ధ్వంసం చేయలేని ఆఖరి కవచం ఈ జన్మలో కర్ణుడి మరణంతో అంతమై ఆ పూర్వజన్మ పోరాటం ముగిసింది. ధన్యవాదాలు.